గులిమి లేదా గులిబి అనేది చెవిని సంరక్షించేటువంటి ఒక మైనపు లేకపోతే ఆయిలీ పదార్థంగా చెప్పుకోవచ్చు. ఇది ఇయర్ కెనాల్లో ఒక వాటర్ ప్రూఫ్ లైనింగ్గా ఉంటుందన్నమాట. ఈ గులిమిని ఇయర్ వ్యాక్స్ లేకపోతే సెరుమెన్ అంటూ ఉంటారు. సెరుమినస్ గ్లాండ్స్ అంటే ఒక రకంగా చెప్పాలంటే స్వేద గ్రంథులుగా చెప్పుకోవచ్చు. అలాగే సెబాషియస్ గ్లాండ్స్ అంటే తైల గ్రంథులుగా చెప్పుకోవచ్చు. వీటి నుంచి ఇవి తయారవుతూ ఉంటుంది. దుమ్ము నుంచి, అలాగే ధూళి నుంచి, అలాగే ఇతర ఫారెన్ మెటీరియల్స్ నుంచి, అలాగే సూక్ష్మక్రిముల నుంచి మన చెవిని రక్షిస్తూ ఉంటుంది. అవి చెవిలోకి ప్రవేశించి హాని చేయకుండా కాపాడుతూ ఉంటుంది. అలాగే ఇయర్ కెనాల్ పొడిబారిపోకుండా, ఇరిటేషన్కి గురి కాకుండా కాపాడి మాయిశ్చరైజ్గా ఉంచుతూ ఉంటుంది. సాధారణంగా దవడల కదలికల వల్ల ఇది బయటకు వచ్చేస్తూ ఉంటుంది. దీనిని ప్రత్యేకంగా తీయటానికి ప్రయత్నం చేయకూడదు. కొంతమంది అదే పనిగా బడ్స్ పెట్టుకుని తిప్పుతూ ఉంటారు. అలాగే పిన్నీసులు పెట్టుకుని తిప్పుతూ ఉంటారు. కొంతమంది అయితే కోడి ఈకలని, కాకి ఈకలని అవి పెట్టుకుని తిప్పుతూ ఉంటారు. కొంతమంది చెవులో నూనెలు పోస్తూ ఉంటారు, లేకపోతే నీరు పోస్తూ ఉంటారు. ఇలా చేయకూడదు. కొంతమంది వేలు పెట్టుకుని తిప్పుతూ ఉంటారు. కొంతమంది పెన్సిల్స్, పెన్నులు తీసుకుని తిప్పుతూ ఉంటారు. అసలు గులిమి తీయటానికి ప్రయత్నించకూడదు. అయితే కొన్ని కొన్నిసార్లు గులిమి ఎక్కువ తయారైపోయి గట్టి పడిపోయి ఇంపాక్షన్కి దారితీసేటువంటి అవకాశం ఉంది. ఇలా గులిమి కనుక గట్టి పడితే చెవి నొప్పి రావచ్చు, అలాగే చెవిలో హోరు రావచ్చు, అలాగే చెవిలో దురదగా అనిపించవచ్చు, చెవి బరువు ఎక్కినట్టుగా అనిపించవచ్చు, అలాగే మాట సరిగా వినపడకపోవడం అనేటువంటి లక్షణాలు ఉంటాయి. ఇటువంటి సందర్భాల్లో మాత్రమే గులిమిని తీస్తారు. పై లక్షణాలు ఏదైనా కనపడినా, గులిమి పేరుకుపోయినా, మాట సరిగ్గా వినపడకపోయినా, చెవి నొప్పి అనిపించినా ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవాలి. అంతేకాని ఎట్టి పరిస్థితుల్లో కూడా నాటు పద్ధతుల్లో గులిమి తీయించుకోవటం, లేకపోతే పిన్నీసులు పెట్టి తీసుకోవటం ఇటువంటివన్నీ చేయకూడదు. బడ్స్ను కూడా ఉపయోగించకుండా ఉండటమే మంచిది.